Piku, Piku, Tiki Tiki Piku and Tuki.
చూస్తూ ఉండు టోకీ, ఇది ఎంత దూరం వరకు ఎగురుతుందో.
ఎగురు ఎగురు.
అరే, గాలి రావడం లేదు. ప్లేన్ ఎలా ఎగురుతుంది?
ఓహో, అంత బాధపడకు పీకు, గాలి వీస్తుందిలే.
కానీ ఎప్పుడు?
పదండి, మనం వెళ్ళి గాలిని వెతుకుదాం.
నాన్న, వీటన్నిటితో మనం ఏం చేస్తాం?
వీటితో గాలిని వెతుకుదాం.
ఎలా?
గాలి వీస్తేనే వించైమ్ మోగుతుంది.
అప్పుడే ఈ చక్రం తిరుగుతుంది.
టూకి గంట కూడా పెట్టుకోవచ్చు.
నాన్నా నాన్నా, చూడు, చక్రం తిరుగుతోంది.
చక్రం.
సరే, ఇప్పుడు నేను వెళ్ళి ఎక్కడ ఎక్కువ గాలి వీస్తుందో అని అన్ని చోట్ల వెతుకుతాను.
నాన్నా చూడు, ఇప్పుడు గాలి చక్కగా వీస్తుంది.
అయితే ప్లేన్ బయటికి తీయి, ఇక సిద్ధంగా ఉండు. ఇప్పుడు ఎగరయ్యి.
అదుగో నా ప్లేన్ గాలికి ఎగురుతుంది.
గాలిలోకి.
గాలి గాల్లోకి.
<laughs> పార్సెల్. అరే, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? ఇది అమ్మ వర్క్షాప్కి వెళ్ళాలి కదా. అరే!
నాన్న, ఇది కేవలం చక్రం మాత్రమే. మిగతా కారు ఎక్కడుంది?
పీకు, ఇది కారు చక్రం కాదు, కుమ్మరి చక్రం. అంటే కుండలు చేసే చక్రం. దీనితో మీ అమ్మ అందమైన మట్టి పాత్రలు, వంట సామాగ్రి వంటివి తయారు చేయగలదు.
వా, అమ్మ దీంతో చాలా సంతోషపడుతుంది.
అవును పీకు, అందుకే నేను ఈ బర్త్డే గిఫ్ట్ ఆమె కోసం ఆర్డర్ చేశాను.
గిఫ్ట్? అయితే పదండి, ఈ గిఫ్ట్ అమ్మకి ఇచ్చేద్దాం.
అవును పీకు, ఇది చాలా మంచి ఆలోచన. కానీ ముందు నేను దీన్ని బాగా గిఫ్ట్ ర్యాప్ చేస్తాను. పీకు, టూకీ, ఆ వైపు నుండి దీన్ని కొంచెం ఎత్తండి. అది అమ్మ గిఫ్ట్, దాన్ని ఆపండి.
గిఫ్ట్. అమ్మ వర్క్ షాప్ కి చేరుకున్నాం. Work shop.
చాలు, ఇప్పుడు నేను అమ్మ గిఫ్ట్కి ఏమీ జరగనివ్వను.
నానా, జాగ్రత్త.
అమ్మ గిఫ్టు. టూకీ ఆగు. పీకు జాగ్రత్త. పదండి, అమ్మకి తన గిఫ్ట్ ఇద్దాం.
అరే పాపా ప్యారీ, పీకు, టూకీ, మీ అందరూ ఇక్కడెలా? ఓహో, ఇది ఏమిటి? కుమ్మరి చక్రం. అరే వా! ఇది నాకు చాలా కాలం నుండి కావాలి. కానీ ఇంత బరువైన చక్రం మీరందరూ ఇక్కడికెలా తెచ్చారు? చాలా కష్టమై ఉండాలి కదా?
పాప పీకు టూకీ కలిస్తే ఎంత కష్టమైనా ఇట్టే అయిపోతుంది.
పీకు, టీ వడబోసుకునే చన్నీ ఇస్తావా?
ఏంటి పిన్ని ఇవ్వనా?
పిన్ని కాదు, టీ వడబోసుకునే చన్నీ. చన్నీ.
పిన్ని కాదు, గిన్ని.
చన్నీ చన్నీ. పీకు, ఎందుకలా అరుస్తున్నావు?
చెంచం అన్నది తెలియడం లేదు, ఎందుకు బిన్ని గిన్ని అంటుందో.
ఇంత గట్టిగా మాట్లాడినా కానీ నీకింకా అర్థం కాలేదా? సరే, నేను నీకొక ఐడియా చూపిస్తాను. మనం ఒక కప్ ఫోన్ చేద్దాం.
Cup phone?
ఆ, నాకు 2 పేపర్ కప్పులు కావాలి. అలాగే నాకు పొడవైన దారం కూడా. ఆ, ఇప్పుడు ముందుగా దీనిలో చేద్దాం ఒక చిల్లు. తరువాత పొడవైన దారం కొనలని ఒక్కో కప్పులో ఇలా గుచ్చి ముడి వెయ్యాలి.
ఇప్పుడు
అంతే, తయారైపోయింది కప్ ఫోన్. పీకు, త్వరగా రా. చన్నీ.
చంచం బంగారం, ఎలా ఉన్నావ్? ఆంటీ, నేను బావున్నాను. ఇందులో చాలా స్పష్టంగా వినిపిస్తోంది.
చంచం, ఇప్పుడు చెప్పు ఏం కావాలో.
చన్నీ చన్నీ.
అరే చెన్నీ, నేను అనుకున్నాను బిన్ని ఇంకా గిన్ని అని.
ఇదిగో, నా దగ్గర ఇంతే ఉంది.
అంకుల్, ఈ నాణాలను ఎందుకు తెచ్చారు?
అరే, మీరందరూ అరుస్తున్నారుగా చిల్లరా చిల్లరా అని, అందుకే నాణాలు నేను తెచ్చాను.
అంకుల్, పావలా అర్ధ రూపాయలు కాదు. చన్నీ చన్నీ చన్నీ.
చూడు టోకీ, ఉయ్యాల.
ఉయ్యాల.
అరే నువ్వు ఊగలేవు టోకీ, చాలా ఎత్తులో ఉంది.
ఉయ్యాల పీకు.
టోకీ అడ్డులే, నీకు దెబ్బ తగులుతుంది.
అమ్మా, ఉయ్యాల.
పీకు, నువ్వొక్కడవే ఊగుతున్నావా? టూకీని కూడా కూర్చోబెట్టని.
నానా, టోకీ ఉయ్యాల్లో కూర్చోలేదు, బ్యాలెన్స్ చేసుకోవడం కష్టం అవుతుంది.
అలాగా? అయితే సరే, నువ్వు టూకీని నీతో పాటు కూర్చోబెట్టుకుని ఊగు.
కానీ అది మరి.
పీకు, ట్రై చెయ్యి.
Try try try.
సరే. చూడు చూడు, ఇప్పుడు నాకు చోటే లేదు. టూకీ, కొద్దిగా సైడ్కి జరుగు. చూడు, నేను చెప్పాను కదా చోటు లేదని.
ఓహో, పీకు పద, ఈసారి ఇద్దరూ కూర్చోండి.
పీకు, టూకీని ఇలా పట్టుకో. ఇంకా టూకీ, నువ్వు ఇంకో చేత్తో ఉయ్యాలని పట్టుకో.
పట్టుకున్నా.
అంతే, బ్యాలెన్స్ అయిపోయింది. పదండి, పాపా ప్యారి ఇంకా నేను ఇద్దరం కలిసి మీ ఇద్దరు ఉయ్యాల ఊపుతాం.
పీకు ఉయ్యాల, టూకీ జంపాల.
మెజిషియన్ షాషా యొక్క మ్యాజిక్ షో చాలా అద్భుతంగా ఉంది కదా?
దాంట్లో ఏం పెద్ద విషయం ఉంది? అలాంటి మ్యాజిక్ మనం కూడా చెయ్యొచ్చు.
అవును, మనం కూడా జాదుగర్ భాష యొక్క మ్యూజికల్ పదాలు నేర్చుకుందాం. ఎవరినైనా మాయం చేసే ప్రయత్నం చేద్దామా?
కానీ ఎవరిని?
టుకీ, నువ్వు మాతో పాటు మ్యాజిక్ షో చేస్తావా?
మ్యాజిక్?
ముందు టూకీని ఈ దుప్పటితో మూసి ఉంచుదాం.
జాదుగర్ యొక్క మ్యాజిక్ పదాలు గుర్తున్నాయా?
చపలం అపలం బబ్లాబు, మాయం చేసాం ఇదిగో చూడు.
బిన్ని, నువ్వు తప్పు చెప్తున్నావు. అప్పలం చప్పలం అని చెప్పాలి.
కాదు కాదు, నేను బాగానే విన్నాను. చపలం అపలం అనే ఉంది.
సరే సరే, గొడవ పడకండి. ముందుగా చప్పలం అపలం ట్రై చేద్దాం, తర్వాత అపలం చప్పలం.
చపలం అపలం బబ్లాబు, మాయం చేసాం ఇదిగో చూడు.
టూకీ మాయమైందా?
మన మ్యాజిక్ పని చేసింది.
<laughs> ఇప్పుడు మనం కూడా మెజిషియన్లమయ్యాం. మెజిషియన్ బిన్ని. <laughs>
పీకు, పీకు,
అమ్మ వచ్చేసింది. రండి, టూకీని త్వరగా తిరిగి తెచ్చేద్దాం.
చపలం అపలం బబ్లాబు, టూకీ వచ్చేసింది ఇదిగో చూడు.
టూకీ ఇంకా మాయమయ్యే ఉంది.
కొంచెం గట్టిగా అరిచి చూద్దాం. చప్లం అప్లం బబ్లాబు, టూకీ వచ్చేసింది, ఇదిగో చూడు.
టూకీ ఎందుకు తిరిగి రాలేదు?
ఒక చివరి ప్రయత్నం చేద్దాం.
చప్లం అప్లం బబ్లాబు, టూకీ వచ్చేసింది, ఇదిగో చూడు.
నేను చెప్పాను కదా, అప్లం చెప్లం అని ఉండాలి, చెప్లం అప్లం కాదు. బిండింగి, ఇది నీ తప్పు, అందుకే టూకీ మాయమైంది.
టూకీ మాయమైందా? కానీ టూకీ
అది కాదమ్మా, మేమందరం అప్లం చెప్లం అని కూడా అనలేదు.
అప్పలం చెప్పలం?
కానీ నేను ఖచ్చితంగా విన్నాను, టూకీని మాయం చేయడానికి చపలం అపలం అనే అనాలి.
మాయం? కానీ టూకీ.
సారీ అమ్మా, మేము టోకీపై కొన్ని మ్యాజికల్ పదాలు ట్రై చేయబోయాం, కానీ టోకీ నిజంగానే మాయమైంది. ఇప్పుడు టోకీ ఎలా తిరిగి వస్తుంది?
ఇలా. టోకీ, భోజనం చేయడానికి రా. ఓహో,
కానీ టోకీ మాయం.
మాయం కాలేదు. నేను కూడా నీకు ఇదే చెప్పాలని ప్రయత్నించాను. కింద తన బాల్ని వెతుకుతోంది, మాయమైందది.
మాయం?
ఇప్పుడు అర్థమైందా పిల్లలు? అపలం చపలం బబ్లాబు, నేర్చుకోకుండా చెయ్యొద్దు ఇంద్రజాలాలు.
చూడండి పీకుటూకి, మేం మీకోసం ఏం తెచ్చామో.
నీలం బాల్, గులాబీ బాల్.
నీలం నీలం.
తీసుకో పీకు, ఈ గులాబీ రంగు నీది.
కానీ నాకు నీల రంగు కావాలి, ఈ గులాబీ రంగు నాకు వద్దు.
శభాష్.
టుకీ, నువ్వు ఈ గులాబీ బాల్ తీసుకో, నాకేమో నీలం రంగు దివ్వు.
నీలం. ఏమైంది పీకు?
చూడమ్మా, టూకీ నాకు నీలం రంగు బాల్ ఇవ్వడం లేదు.
అయితే నువ్వు గులాబీ రంగుతో ఆడుకో. బాలంటే బాలే కదా, అందులో రంగుతో పనే ఉంది.
లేదు లేదు, బాయ్స్ గులాబీ రంగుతో ఆడుకోరు, అది గర్ల్స్ కలర్.
<laughs> పీకుకి ఫేవరెట్
<laughs> స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ నాకు కావాలి.
<laughs> కానీ పీకు, ఇది గులాబీ రంగులో ఉంది. మరి నువ్వెలా తాగుతావ్?
అయితే అది మరి
అరే పీకు, నీ దగ్గర గులాబీ రంగువి చాలా ఉన్నాయి. వాటిలో వాటర్ బాటిల్ ఉంది, నీ గ్లోవ్స్ ఉన్నాయి.
ఆ, నీ టూత్ బ్రష్ ఇంకా నీళ్ల గ్లాసు కూడా. మరి అవన్నీ కూడా టూకీకిచ్చెయ్యి.
అవన్నీ నాకు చాలా ఇష్టమైనవి.
కానీ అవన్నీ గులాబీ రంగువే కదా.
రంగు కేవలం రంగు మాత్రమే పీకు. అందులో బాయ్స్ది లేదా గర్ల్స్ది అనేదే ఉండదు.
అది కూడా నిజమే.
Milk shake.
సరే సరే, ఎవరెవరికి గులాబీ రంగు ఇష్టమో చెప్పండి, వాళ్ళకి మిల్క్ షేక్ ఇస్తాను.
పీకు, నువ్వు నీళ్లు తాగు.
అరే, నేను వేలాకోలం చేశాను. నేను గులాబీ బాల్తోనే ఆడుకుంటాను కదా టూకీ?
నీలం.
<laughs>